Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ప్రతి సంవత్సరం జనవరి ముప్పై వచ్చిందంటే హిందూ జాతీయవాదం గురించి కువ్యాఖ్యలు చేయడం కాంగ్రెస్ కమ్యూనిస్టు నాయకులకు అలవాటైపోయింది. జనవరి ముప్పై పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన మహాత్మా గాంధీ హత్య జరిగింది. దీనికి కొన్ని నెలల ముందే భారత్ రాజకీయ స్వతంత్రం సాధించుకుంది. ఆ స్వతంత్రానికి కొన్ని గంటల ముందే దేశం రెండుగా విభజితమైంది. అదే పాకిస్తాన్, భారత్. ఇక కాంగ్రెస్ మెతక వైఖరి, ముస్లిం లీగ్ మొండి వైఖరి మూలంగానే దేశ విభజన జరిగింది. అలాగే తాము వదిలిపోయేటప్పుడు భారత్ని అల్లకల్లోలపరచాలన్న బ్రిటిష్ వారి కుతంత్రం కూడా ఇందుకు కారణం. అన్నిటికంటే మించి దరుల్ ఇస్లాం అనే రాజకీయ సిద్ధాంతం, భావన ఈ విభజనకు ముఖ్య కారణం. పాకిస్తాన్ ఏంటి? ఈ దేశాన్ని సంపూర్ణంగా పాదాక్రాంతం చేసుకోవాలన్న వారి, అంటే ముస్లింలు పన్నెండు వందల సంవత్సరాల కల నెరవేరడానికి ఇరవైవ శతాబ్దంలో పడిన మొట్టమొదటి విజయవంతమైన అడుగు అని అర్నల్డ్ టాయన్బీ అన్నాడు. దేశ విభజనకు దారితీసిన పరిస్థితుల గురించి మరింత వివరంగా తెలుసుకోవాలనుకున్న వారు ట్రాజిక్ స్టోరీ ఆఫ్ పార్టీషన్ అంటే కాలరాత్రి అనే పుస్తకం చదవచ్చు. అది చాలా చోట్ల అందుబాటులో ఉంది. ఇక విభజన సమయంలో దేశం ఎన్నడూ లేని మారణకాండకు గురైంది. కాంగ్రెస్ నాయకులు దేనిని నివారించాలనుకున్నారో ఆ జనాభా మార్పిడి అనివార్యమైంది. ఈ బాధాకరమైన ప్రక్రియలో అనేక మంది చనిపోయారు. పెద్ద ఎత్తున దోపిడీలు, అత్యాచారాలు జరిగాయి. ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద వలసలు సాగుతున్న ఆ సమయంలో దేశ రాజధానిలో ప్రమాదకరమైన మరో పరిస్థితి ఏర్పడింది. విభజన మూలంగా పెద్ద సంఖ్యలో ప్రజలు పాకిస్తాన్ నుంచి తరలి రావడం వల్ల ఢిల్లీలో ప్రతి నాలుగవ వ్యక్తి అలాంటి కాందిశికుడయ్యాడు. ఇది కాంగ్రెస్ నాయకత్వం పట్ల ప్రజల్లో ఆగ్రహాన్ని కలిగించింది. ఈ ఆపద సమయంలో కాందిశికులకు అనేక స్వచ్ఛంద సంస్థలు ఆహారం, నివాసం ఏర్పాటు చేశాయి. పాకిస్తాన్లోని సమస్యాత్మక ప్రాంతాల నుంచి చివరి హిందువు సురక్షితంగా భారత్కు చేరుకునేదాకా సంఘ స్వయం సేవకులు అక్కడి నుంచి కదలకూడదని గురూజీ గోల్వాల్కర్ గారు ఆదేశించారు. అలా హిందువులను రక్షిస్తూ అనేక వేల మంది స్వయం సేవకులు తమ ప్రాణాలు త్యాగం చేశారు. ఆ వివరాలన్నీ జ్యోతి జల్నిజ్ ప్రాణ్కి అనే పుస్తకంలో లభిస్తాయి, ఒకసారి చదవండి. ఇక గాంధీజీ హత్య. దేశ విభజనకు మహాత్మా గాంధీయే పూర్తిగా బాధ్యులని భావించిన వారిలో నాథురాం గాడ్సే కూడా ఉన్నారు. జనవరి ముప్పై పంతొమ్మిది వందల నలభై ఎనిమిది రోజున సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు గాంధీజీ ప్రార్థనా సమావేశానికి వస్తున్నప్పుడు గాడ్సే ఆయనను సమీపించారు. గాంధీజీకి నమస్కారం చేస్తున్నట్లుగా ముందుకు వంగి అతి సమీపం నుంచి కాల్పులు జరిపారు. ఆ తర్వాత స్వయంగా తానే పోలీస్ అంటూ పిలిచి లొంగిపోయారు. ఆయన కోర్టులో వినిపించిన వాదన బుమే it please your honour అనే పుస్తకంగా వెలువడింది. ఒకసారి చదవండి, దాంట్లో కూడా చాలా విషయాలు తెలుస్తాయి. అయితే హత్యా ప్రయత్నం జరిగిన వెంటనే గాంధీజీని ఆసుపత్రికి తరలించకుండా బిర్లా హౌస్కు ఎందుకు తీసుకెళ్లారన్న ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానం దొరకదు.
ఆర్ఎస్ఎస్ పై ఇక కాంగ్రెస్ ఒక దుష్ప్రచారాన్ని మొదలుపెట్టింది. ఈ సంఘటనకు ఆర్ఎస్ఎస్కి సంబంధం ఉందనడానికి ఎలాంటి ఆధారాలు లేనప్పటికీ, ఇందులో ఆర్ఎస్ఎస్ పాత్ర లేదని సాక్షాత్తు సర్దార్ వల్లభాయ్ పటేల్ చెబుతున్నప్పటికీ ఆర్ఎస్ఎస్ పై నిషేధాన్ని విధిస్తున్నట్లు నెహ్రూ ప్రకటించారు. ఈ విషయం నెహ్రూ పటేళ్ల మధ్య ఉత్తర ప్రత్యుత్తరాల్లో తెలుస్తోంది. గాంధీజీ హత్య జరిగి నెల రోజులు కాకుండానే ఇరవై ఏడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన పటేల్ ఒక ఉత్తరం రాశారు. గాంధీజీ హత్యలో ఆర్ఎస్ఎస్ ప్రమేయం ఉందనడానికి తగిన ఆధారాలు అన్వేషించాలంటూ నెహ్రూ రాసిన లేఖకు సమాధానంగా పటేల్ ఏమని చెప్పారంటే ఏమని రాశారంటే, బాపు హత్య కేసుకి సంబంధించిన దర్యాప్తును నేను ప్రతిరోజు పర్యవేక్షిస్తూనే ఉన్నాను. ఈ కేసులో దోషులందరి వాంగ్మూలాలను నమోదు చేశాను. వీటిని బట్టి ఆర్ఎస్ఎస్కి ఈ సంఘటనతో ఎలాంటి సంబంధం లేదని స్పష్టమవుతుంది. ఆర్ఎస్ఎస్ని నిషేధించడానికి బలమైన ఎలాంటి ఆధారం లేకపోయినా నెహ్రూ ఆ పని చేయడానికి గల కారణం గురూజీ గోల్వార్కర్లో ఆయన బలమైన రాజకీయ ప్రత్యర్థిని చూసి ఉండవచ్చుననిపిస్తోంది. నిజానికి గాంధీజీ హత్యకు సరిగ్గా ఒక రోజు ముందు జనవరి ఇరవై తొమ్మిదిన నెహ్రూ మాట్లాడుతూ నేను ఆర్ఎస్ఎస్ ని తొక్కివేస్తాను అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. గురూజీ గోల్వార్కర్కు ఎంతో ప్రజాదరణ ఉందని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో బీబీసీ కూడా వ్యాఖ్యానించింది. బీబీసీ రేడియో ప్రసారం చేసిన ఒక రిపోర్ట్లో భారత ఆకాశ మండలంలో ఉద్భవించిన ఉజ్వలంగా ప్రకాశిస్తున్న తార గోల్వార్కర్ జీ, ఆయన తరువాత అంతటి సంఖ్యలో ప్రజావాహినిని కదిలించేవారు ప్రధాని నెహ్రూ మాత్రమే అంటూ పేర్కొంది. గోల్వార్కర్ జీ అప్పుడు ఆర్ఎస్ఎస్ సర్సంచాలక్గా ఉన్నారు. ఫిబ్రవరి నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ పై నిషేధం విధించింది. నిషేధానికి వ్యతిరేకంగా సంఘ స్వయం సేవకుల సుదీర్ఘమైన పోరాటం తర్వాత సెప్టెంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ప్రభుత్వం బేషరతుగా నిషేధాన్ని తొలగించింది. బొంబాయి శాసనసభకు సమర్పించిన లిఖితపూర్వక ప్రకటనలో, అంటే శాసనసభ పత్రాల పుట్ట రెండు వేల ఒక వంద ఇరవై ఆరు ఆర్ఎస్ఎస్ పై నిషేధాన్ని కొనసాగించడానికి ఎలాంటి అవసరం కనిపించడం లేదని, కనుక బేషరతుగా నిషేధాన్ని ఎత్తివేస్తున్నామని, ఆర్ఎస్ఎస్ ఎలాంటి హామీ పత్రం ఇవ్వలేదని హోంమంత్రి మురార్జీ దేశాయ్ పేర్కొన్నారు. ఇలా ఆర్ఎస్ఎస్ పై ఎలాంటి నేరారోపణ చేయడానికి ఆధారాలు లేవని స్పష్టమైనప్పటికీ కాంగ్రెస్ మాత్రం ఈ వ్యవహారాన్ని అక్కడితో వదిలిపెట్టలేదు. నెహ్రూ కుమార్తె అయిన ఇందిరా పంతొమ్మిది వందల అరవై ఆరులో విశ్రాంత సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జేఎల్ కపూర్ నేతృత్వంలో మరో కమిషన్ లాను ఏర్పాటు చేశారు. ఆ కమిషన్ వంద మంది సాక్షులను విచారించిన తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అంతిమ నివేదికను సమర్పించింది. కపూర్ కమిషన్ తన నివేదికలో ఇలా పేర్కొంది: మహాత్మా గాంధీ హత్యలో ఆర్ఎస్ఎస్ కు ఎలాంటి పాత్ర లేదు. ఈ ఘోరమైన నేరంలో ఆ సంస్థ పేరును ప్రస్తావించడానికి ఎవరికీ వీలు లేదు. దోషులు ఎవరు ఆర్ఎస్ఎస్ సభ్యులని ఎక్కడా నిరూపితం కాలేదు అని. వీర సావర్కర్ పైన కూడా దుష్ప్రచారం చేశారు. భగత్ సింగ్ వంటి అనేక మంది స్వతంత్ర యోధులకు స్ఫూర్తిని కలిగించారు స్వతంత్ర వీర సావర్కర్. ఆయన పైన కూడా ప్రభుత్వం గాంధీజీ హత్యా నేరాన్ని మోపింది. ఎలాంటి ఆధారాలు లభించినప్పటికీ, అవి ఏవి నిరూపితం కానప్పటికీ కాంగ్రెస్ మద్దతుతో కమ్యూనిస్టులు ఈ ఆరోపణలను పదో పదే చేస్తూ వచ్చారు.
రెండు వేల పదమూడులో కూడా ఇవే ఆరోపణలు మళ్లీ చేశారు. కమ్యూనిస్టు ఆరోపణలను ప్రచారం చేస్తూ ది హిందూ పత్రిక వ్యాసం కూడా ప్రచురించింది. ఈ ఆరోపణలను ఖండిస్తూ అనేక మంది అనేక వ్యాసాలు కూడా వ్రాశారు. స్వతంత్ర భారతదేశంలో నెహ్రూ గురించి సమాధానం దొరకని కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. దేశ ప్రధానిగా పటేల్ కావాలంటూ పెద్ద ఎత్తున ప్రజాభిప్రాయం వెల్లువెత్తిన నెహ్రూ ప్రధాని ఎందుకయ్యారు? దేశ విభజన విపత్కర సమయంలో కాంగ్రెస్ రెండుగా చీలకుండా అడ్డుకునేందుకే గాంధీజీ నెహ్రూ అభ్యర్థిత్వానికి మద్దతు తెలిపారని అప్పటి కొన్ని పత్రాల ద్వారా మనకి స్పష్టమవుతుంది. పటేల్ నెహ్రూ కింద పనిచేస్తారు కానీ నెహ్రూ పటేల్ మాట వినరని గాంధీజీకి అనిపించింది. నెహ్రూ అమలు చేసిన కొన్ని విధానాలను వ్యతిరేకించిన గాంధీజీ ఆ విధానాలపై బహిరంగ చర్చ జరపాలన్నారు. దీనితో వెనుకడుగు వేసిన నెహ్రూ అలాంటి చర్చకు ఎప్పుడూ సిద్ధం కాలేదు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ కనిపించకుండా పోవడం, గాంధీజీ హత్యకు గురి కావడం, సావర్కర్పై హత్యారోపణ, గోల్వాల్కర్ జీపై దుష్ప్రచారంతో నెహ్రూకు తిరుగన్నదే లేకపోయింది. పంతొమ్మిది వందల యాభై మూడులో నెహ్రూకు ప్రత్యర్థి కాగలరని భావించిన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అనుమానాస్పద పరిస్థితుల్లో జమ్మూ కాశ్మీర్ జైల్లో మరణించారు. అప్పట్లో ఆ రాష్ట్రపు వ్యవహారాలు పూర్తిగా నెహ్రూ చేతుల్లో ఉండేవి. ఇది మనం మర్చిపోకూడదు. పై పరిణామాలన్నీ మూలంగా నెహ్రూ బాగా లాభపడ్డారు. ఆయన పదిహేడేళ్ల పాటు దేశ ప్రధానిగా ఉన్నారు. నిజానికి కాంగ్రెస్ని పూర్తిగా రద్దు చేయాలని గాంధీజీ భావించారు. ఇలా దేశంలో ప్రముఖులను లక్ష్యం చేసుకొని ఆరోపణలు ఎందుకు చేశారన్నది తెలుసుకోవాలనుకునేందుకు ఇప్పటి వరకు ఎలాంటి విచారణ జరగలేదు. గొప్ప స్వతంత్ర యోధుడైన వీర సావర్కర్, ఋషితుల్యులైన గోవాల్కర్జీలపై ఇలా బురద జల్లడానికి ఎందుకు ప్రయత్నించారని ఎందుకు నెహ్రూ కాంగ్రెస్లను ఎవ్వరూ అడగలేదన్నదే ప్రశ్న. ఇంకా కొన్ని ప్రశ్నలు చెప్తాను చూడండి. గాంధీజీ మీద కాల్పులు జరిగిన వెంటనే ఆసుపత్రికి కాకుండా బిర్లా హౌస్ కి ఎందుకు తరలించారు? హత్య గురించి గూఢాచారి సమాచారం ఏదీ లభించలేదా? అంతకు ముందే గాంధీజీపై నాలుగు సార్లు హత్యా ప్రయత్నం జరిగిన నేపథ్యంలో ఎలాంటి ముందు జాగ్రత్తలు చర్యలు నెహ్రూ ప్రభుత్వం చేపట్టింది? ఈ సంఘటనకి ఎవరినైనా అధికారులను బాధ్యులను చేశారా? వ్యక్తిగత స్థాయిలోనే తాను హత్యకు పాల్పడ్డానని ఒక పక్క గాడ్సే చెబుతున్నప్పటికీ ఈ సంఘటనను ఒక సంస్థతో ముడిపెట్టాలని నెహ్రూ అంతగా ఎందుకు తాపత్రయపడ్డారు? అవుట్లుక్ జనవరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆర్ఎస్ఎస్ నాలుగవ సర్సంచాలక్ ప్రొఫెసర్ రాజేంద్ర సింగ్ గాడ్సే గురించి ఇలా చెప్పారు. మొదట కాంగ్రెస్ సభ్యుడిగా ఉన్న గాడ్సే ఆ తర్వాత కొంతకాలానికి ఆర్ఎస్ఎస్లో చేరారు. కానీ ఎక్కువ కాలం అక్కడ ఉండలేదు. అది చాలా నిదానమైన సంస్థ అంటూ బయటికి వచ్చేశారు. తర్వాత సొంతంగా ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నారు. గాంధీజీ హత్యలో ప్రమేయం ఉన్నదా లేదా అని ఆర్ఎస్ఎస్ పై విచారణ జరిగినప్పుడు అంతకు ముందే గాడ్సే సభ్యుడిగా ఉన్న కాంగ్రెస్ పైన కూడా అలాంటి విచారణ ఎందుకు జరగలేదు అని రాజేంద్ర సింగ్ ప్రశ్నించారు. రాజ్య శక్తిని ఉపయోగించి హిందూ జాతీయవాదులను అణిచివేయాలన్న తన ప్రయత్నానికి గాంధీజీ హత్యను ఒక సాకుగా నెహ్రూ వాడుకున్నారు.
అలాగే హిందూ ఫాసిజం అంటూ దేశంలో ప్రధాన అంశాల నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకు ప్రయత్నించారు. ఇది ప్రజల దృష్టిని మరల్చేందుకు మార్కిస్టులు అనుసరించే పద్ధతికి ఒక చక్కని ఉదాహరణ. ఇలా దేశానికి సంబంధించిన ప్రధాన విషయాల నుంచి ప్రజల దృష్టిని మరల్చాలనుకోవడానికి నెహ్రూ కాంగ్రెస్లు ఎందుకు ప్రయత్నించారన్నది ప్రతి భారతీయుడు అడగాల్సిన ప్రశ్న, ప్రతి భారతీయుడు వెతకాల్సిన సమాధానం. తస్మత్ జాగ్రత్త. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.